ఫ్రెండ్స్, ఈరోజు నేను గోంగూర చికెన్ చేయబోతున్నాను. చూసేయండి. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్, దీంట్లో 2 టీ స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు, పెరుగు, అల్లం పేస్టు కలుపుతున్నాను, చూసేయండి. పసుపు కూడా వేసానండి, అర స్పూన్. ముక్కల్ని చిన్న చిన్న అట్లుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత దీంట్లోనే కొంచెం ఆయిల్, 2 టీ స్పూన్ల ఆయిలు, ధనియాల పొడి 1 స్పూన్, కొంచెం దీంట్లో చికెన్ మసాలా, ఇట్లా బాగా కలుపుకోవాలి. గ్యాస్ వెలిగించుకుంటున్నానండి. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కూరకు సరిపడంత ఆయిల్. హైలో పెట్టుకోవాలి మంట. నూనె హీట్ అయ్యాక 3 లవంగాయలు, 1 చెక్క వేసుకోవాలి. మనం ముందుగా మిక్సీకి పట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఒకటి, ఒక టమాటా పేస్ట్ ఆయిల్ వేయాలి. అది బాగా వేగాక ఆయిల్ బయటకు వచ్చేదాకా కలిదిప్పుతూ ఉండాలి. పేస్ట్ బాగా మగ్గాలి ఆయిల్లో. కొంచెం ఇలా కలిదిప్పుకుంటూ ఉండాలి మాడకుండా. మసాలా అంతా వేగిందండి బాగా, ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. మసాలా వేగి మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అంతా ఈ మసాలాలో వేసేయాలి. మొత్తం ఇలా వేసుకున్నాక మంట హైలో పెట్టేసి గంటతో దీన్ని ఇలా మొత్తం మసాలా కలిసే అంతగా తిప్పాలి. మధ్యలో కొంచెం ఇలా కలిదిప్పుకుంటూ ఉండాలండి, అడుగు అంటకుండా చూసుకుంటూ ఉండాలి. ఇలా కలిదిప్పుకుంటా కొంచెం ఆయిల్, 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 100 గ్రాములు సరిపడా గోంగూర వేసుకోవాలి. ఇలా ఆకు మగ్గేదాకా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఆకంతా మెత్తగా అయిపోవాలి గోంగూర. గోంగూర ఇలా మెత్తగా అయిపోయింది కదండి. కూరకి సరిపడా అంత గోంగూర తీసుకొని ఇలా పైన చికెన్లో గోంగూర వేసుకోవాలి. తర్వాత చికెన్ మసాలా వేసుకోవాలి. తర్వాత పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం ఇలా పైన వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపుకోవాలి. పుదీనా కొత్తిమీర కొంచెం ఇలా పైన చల్లుకోండి. కూర అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలపండి.
కూర సేమ్ ఎట్టుందో తెలుసా? ఆకలేస్తుంది. ఆ? ఆ?